హిట్ టీవీ వాళ్ళందరికీ నమస్కారం. సాధన ఏది సిద్ధించాలన్నా ముందు గణపతి విఘ్నాల నుంచి మనం విముక్తులు అవ్వాలి. ఓం శ్రీం గం మహాగణపతియే నమః. ఈ గణపతి విఘ్నాల నుంచి మనం తప్పించుకోవాలంటే విఘ్న గణపతిని ముందు పూజించాలి. మనం ఈ మంత్రాన్ని 21 సార్లు చేయొచ్చు, 108 సార్లు చేయొచ్చు, 1008 సార్లు చేయొచ్చు. ఈ మంత్రం ఇది చేస్తే గణపతి ఉపాసన వచ్చేసినట్టే మీకు. అంటే ఓం శ్రీం గం మహాగణపతియే నమః, ఓం శ్రీం గం మహాగణపతియే నమః, ఓం శ్రీం గం మహాగణపతియే నమః. ఈ మంత్రాన్ని 21, 54, 108, 1008 సార్లు జపించటం వలన ఈ సాధన గణపతి మంత్రం మీరు మంత్రదీక్ష తీసుకున్నట్టే చేసుకోవచ్చు. మన విఘ్నాలన్నీ పోతాయి. తర్వాత ఓం శ్రీమాత్రే నమః అనుకుంటే అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం అవుతుంది. అమ్మవారి అనుగ్రహం అవ్వాలంటే సౌందర్యలహరి చేయొచ్చు, తర్వాత దుర్గాదేవి చేయొచ్చు. ఏ అమ్మది చేసినా అల్టిమేట్గా ఈశ్వరుడు పార్వతికి బోధించినవే ఇవే అన్నీ కూడా. అట్లాంటి నామం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః అనేది సింపుల్గా ఉంటుంది, సాధన చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. అది కూడా 108 సార్లు రోజు చేస్తే 108 సార్లు కుంకుమ తీసి శ్రీచక్రం మీద వేస్తే ఇంకా పనికి వస్తుంది. ఎప్పుడు శ్రీచక్రం అనుగ్రహం అయిందంటే ఓంకారం అనుగ్రహం అయినట్టే. ఓంకారం కూడా కలుస్తుంది దానిలో. ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే ఆమె ఏది కావాలంటే అది ఇస్తుంది మనకి. అలాంటప్పుడు అమ్మను తలుసుకుంటే మనం కమ్మగా ఉండగలం, కమ్మగా జీవించగలం, ఆనందంగా ఉండగలం, ఆనందమయంలో ఉండగలం. అలాంటి అమ్మని వదిలిపెట్టకూడదు. అమ్మ ధ్యానం చేస్తే ఆమె చూసుకుంటుంది. మనం ఏం చేయాలంటే అమ్మ లలితా సహస్రనామాలు చేసుకున్నా, ఏ నామాలు చేసుకున్నా కూడా ఆ అమ్మ శక్తి అవసరం మనకి, అందరికీ అవసరం. స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరికీ అవసరం. అలాంటి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటానికి ఈజీగా ఉంటుంది కదా, అది చేసుకోవచ్చు. తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటే కృష్ణుడికి చెందుతుంది, కృష్ణ పరమాత్మకి. అంటే జగద్గురువు అయిన కృష్ణుడు మన ప్రేమిస్తాడు. మనం భగవద్గీత చదివితే ఎంత శక్తి వస్తుందో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని ఆ మంత్రాన్ని జపించటం వల్ల అంత శక్తి వస్తుంది. మన భగవద్గీత ఈజీగా చదవగలిగే శక్తి మనకు వస్తుంది. అలాంటి సాధన ఆ మంత్రం వల్ల చేయొచ్చు. అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని స్పష్టంగా మనం చేయగలుగుతాం. తర్వాత గురు మంత్రం. గురు మంత్రం అన్నిటికంటే శ్రేష్టమైంది. ఎందుకు శ్రేష్టమైంది? గురువును పట్టుకుంటే ఆయనే దారి చూపిస్తాడు మనకి. అందుకని గురు మంత్రం ఓం ధ్యానమూలం గురుర్మూర్తిం, ఓం పూజామూలం గురుర్పాదం, ఓం మంత్రమూలం గురుర్వాక్యం, ఓం మోక్షమూలం గురుర్కృప. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. గురువును పట్టుకుంటే మనం చూడని దైవం అంటూ దైవం ఎవరు ఉండరు. ముక్కోటి దేవుల్ని దర్శించగల శక్తి సద్గురువులకి ఉంటుంది. ఆ సద్గురువుని పట్టుకుంటే మనకి ఏ పనైనా ఏ సాధన అయినా చేయొచ్చు. ఏ సాధన నేను నేర్చుకోవాలన్నా ముందు గురు సాధన నేర్చుకుంటే మనకి అన్నీ వస్తాయి. అన్నీ వచ్చే అద్భుతమైన మంత్రం గురుర్ మంత్రం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆ గురువును పట్టుకుంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ మహాయోగేశ్వరి దేవి కూడా దర్శనం ఇచ్చింది నాకు. ఆ తల్లి దర్శనం ఇవ్వటం అంటే ఒక అద్భుతమే. మా గురువు గారికి 1998లో దసరా నవరాత్రులకి ఇచ్చింది. నాకు 2006లో లలితానంద ఆశ్రమంలో ధ్యానంలో ఉండంగా ఒక్క స్పార్క్ లాగా అలా కనిపించింది. అంటే సింపుల్గా అప్పటి నుంచి నాలో చాలా చేంజెస్ వచ్చినాయి. ఇప్పుడు మనం సూర్య సాధన, సూర్య ఉపాసన చేయాలనుకుంటే సూర్యుడికి ప్రత్యక్షంగా మనం బ్రాహ్మీ ముహూర్తం దాటంగానే స్నానం చేసి రెడీగా ఉంటే పసుపచ్చగా ఉన్నప్పుడు ఆ సూర్యుడికి నమస్కారం పెట్టుకుంటే ఈ మంత్రాలు నేను ముందుగా చెప్పిన మంత్రాలన్నీ చేయాలి. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణవే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం మరీచే నమః, ఓం భాస్కరాయ నమః. ఈ మంత్రాలు చేస్తూ ఆయనకి మనసులోనే ఈ మంత్రాలు చేస్తూ ఆయనకి నమస్కారం పెట్టుకుని అర్ఘ్యం ఇస్తే సూర్యోపాసన అయిపోతుంది, ఉపాసన అయిపోతుంది. అది మనకు తెలియకుండానే మన సహస్రారంలో ఆయన చక్రం యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవటం కాకుండా ఆ చక్రం ద్వారా మనకు సూర్య అనుగ్రహం కలుగుతుంది. ఇది మనం ఎవరిని చేస్తే ఏం వస్తుంది అనేది చూడాలి. సూర్యుడిని ఉపాసిస్తే ఆరోగ్యం వస్తుంది, అభివృద్ధి వస్తుంది, మనకు కావలసింది వస్తుంది. అలా సూర్య ఉపాసన చేసేటప్పుడు నిష్టగా ఉండాలి. అసలు ఏ ఉపాసన చేసినా మాంసాహారం తినరాదు. భౌతికమైన మన కూరగాయలే తినాలి. కూరలతో చేసిన భోజనమే చేయాలి. దానిలో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వాడకూడదు. అలా వాడకుండా ఉంటేనే మంచిది. అప్పుడు మనకి అది తిన్నది త్వరగా అరిగిపోతుంది. తర్వాత ఈ ఓంకారం చేయటం వలన ఓంకార శక్తి మనలో ఉంటుంది. ఇవన్నీ కలిసి మనకి ఒక సాధకుడిగా తయారు చేస్తాయి. ఒక సాధన, ఏ సాధన చేయాలంటే ఆ సాధన, లక్ష్మీ సాధన చేయాలంటే ఆ మంత్రాలు చేయొచ్చు. ఏ మంత్రం చేస్తే ఏది సాధించవచ్చు అంటే, విష్ణుదేవుణ్ణి ప్రార్థిస్తే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు. ఆ విష్ణు సహస్రనామాలను చక్కగా నేర్చుకుని మనం ఓ పద్ధతిగా చేస్తూ ఉంటే మనకు ధనానికి ఏ లోపం ఉండదు. ఎప్పుడు ఏ ఇంట్లోనూ కరువు ఉండదు. మనకు సమృద్ధిగా ఉంటుంది. అంటే మనకు కావలసినంత వరకు దొరుకుతుంది. మనం ఏమీ లేకుండా ఎంతో ఆశించకూడదు. ఎప్పుడు మన బ్యాలెన్స్ ఎంత ఉందో అంతే ఆశించాలి. మనం ఏ విత్తనం వేస్తే అదే చెట్టు అవుతుంది, అదే మొలుస్తుంది, అదే కాస్తుంది. ఆ ఫలితాలే వస్తాయి మనకి. ఏ విత్తనం వేస్తే ఆ విత్తనాలే వస్తాయి. అలా మనం అవలంబించాలి అనుకుని మనం చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి, ఇస్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా సాధనలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ముందు సత్యమే మాట్లాడటం, స్వచ్ఛంగా ఉండటం, ప్రేమమయంగా ఉండటం, దయమయంగా ఉండటం, కరుణమయంగా ఉండటం, క్షమమయంగా ఉండటం. ఈ 6 లక్షణాలు వస్తే అరిషడ్ వర్గాల్ని జయించినంత శక్తి వస్తుంది మనకి. అనుకూలంగా ఉంటే ఇవన్నీ సాధనలోనే వస్తాయి. 1 by 1 వస్తుంది. ప్రతి వ్యక్తిని ప్రేమించటం నేర్చుకో, ప్రతి వస్తువుని ప్రేమించటం నేర్చుకో. అప్పుడు మనకు కావలసినవి అన్నీ ఆ అమ్మవారే మనకు అందిస్తారు. హరి ఓం తత్సత్. జయ గురుదేవ్.